ఇండియామ్యాప్‌నుఇచ్చిన పీవీఎన్ మాధవ్‌కి బుద్ధిలేదు.తీసుకునే నారాలోకేష్‌కు అయినా బుద్ధి ఉండాలిగా. నారా లోకేష్కు ఏపీ బీజేపీ నాయకుడు పీవీఎన్ మాధవ్ బహుకరించిన ఇండియా మ్యాప్లో కొత్తగా ఏర్పడిన రాష్ట్రాలున్నాయి, కానీ పోరాడి తెచ్చుకున్న తెలంగాణ లేదు. బీజేపీ, టీడీపీ రెండు పార్టీలు తెలంగాణ అస్తిత్వాన్ని అపహాస్యం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు మెప్పు కోసం, బీజేపీ మెప్పు కోసం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. లేదంటే తెలంగాణలేని ఇండియా మ్యాప్ ఇచ్చిన వారిపై చర్యలు తీసుకునేలా రేవంత్ రెడ్డి వ్యవహరించాలన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్.
ఈ భారతదేశం మ్యాప్లో గనక మీరు నిశితంగా కొంత జూమ్ చేసి గనక మీరు చూసినట్లయితే మిత్రులారా, దీంట్లో ఛత్తీస్గఢ్ కనబడుతుంది, ఛత్తీస్గఢ్ కనబడుతుంది, కొత్తగా ఏర్పడ్డ ఛత్తీస్గఢ్ రాష్ట్రం కనబడుతుంది, జార్ఖండ్ రాష్ట్రం కనబడుతుంది. కానీ 70 సంవత్సరాల పాటు నిరంతర పోరాటాల తర్వాత, త్యాగాల తర్వాత, ప్రజాస్వామిక ఉద్యమం తర్వాత రాజ్యాంగ నిబద్ధతతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాకారం చేసుకుంటే ఘనమైనటువంటి ఒక సాంస్కృతిక చరిత్ర కలిగినటువంటి, ప్రత్యేకమైనటువంటి ఒక తెలంగాణ చరిత్ర కలిగినటువంటి తెలంగాణ పటం మాత్రం ఈ మ్యాప్లో కనబడతలేదు. ఇచ్చేటాయనకు బుద్ధి లేదు, తీసుకునేటాయనకు కూడా బుద్ధి లేనట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. Is this not an insult to Telangana? ఇవాళ బీజేపీ, తెలుగుదేశం రెండు పార్టీలు కలిసి తెలంగాణ అస్తిత్వాన్ని అపహాస్యం చేసినట్లు కాదా అని చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. తెలంగాణ సోయి ఉన్నట్టయితే ఇవాళ అనవసరంగా ఛాలెంజ్లు విసురుతూ, లేనిపోని రచ్చ చేస్తూ, రభస చేస్తూ ఇవాళ ప్రజలలో ఒక రకమైనటువంటి ఒక అనిశ్చితి, అశాంతికి కారకులవుతున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దయచేసి ఆలోచించాలా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసమో లేకపోతే బీజేపీ మెప్పు కోసమో రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వ్యవహరించకుండా వీళ్లపైన చర్యలు చేపట్టాలా, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాను.